నోరు ఉంది కదా అని అడ్డు అదుపు లేకుండా నోటికొచ్చింది పేలుతూ నిరాధారమైన ఆరోపణలు చేస్తూ వాడు అన్ని కోట్లు స్కామ్ చేశాడు, వీడు ఇన్ని కోట్లు స్కామ్ చేశాడంటూ వ్యూస్ కోసం కక్కుర్తిపడి అడ్డంగా దొరికిపోయాడు PrapanchaYatrikudu NaaAnveshana Youtuber అన్వేష్. బెట్టింగ్ యాప్లను అరికట్టాలంటూ సోషల్ మీడియా వేదికగా గత కొన్నాళ్లుగా తన వాయిస్ని గట్టిగానే వినిపిస్తున్నాడు అన్వేష్. అంతవరకు ప్రశంసనీయమే. అందుకే సజ్జనార్ సైతం అన్వేష్ని అభినందిస్తూ వీడియోలు కూడా రిలీజ్ చేశారు. అన్వేష్తో ప్రత్యేక ఇంటర్వ్యూలో కూడా పాల్గొన్నారు సజ్జనార్. దీంతో ఈ బెట్టింగ్ యాప్ వ్యవహారంలో అన్వేష్కి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. ఈ మద్దతే ఇప్పుడు ఇతన్ని చిక్కుల్లో పడేసింది. సోషల్ మీడియాలో ఎవరైతే బాగా ప్రచారంలో ఉన్నారో వాళ్ల ఫోటోని తీసుకోవడం, వాళ్లని జైల్లో వేసినట్టుగా థంబ్ క్రియేట్ చేయడం, అన్ని కోట్ల స్కామ్, ఇన్ని కోట్ల స్కామ్ అంటూ వాళ్ళని వాళ్ల ఫ్యామిలీని పచ్చి బూతులు తిడుతూ వాళ్ల వ్యక్తిగత జీవితాల గురించి పరమ నీచంగా మాట్లాడుతూ వీడియోలు పెట్టి మిలియన్లలో వ్యూస్ సంపాదించాడు అన్వేష్. ప్రపంచ యాత్రికుడిగా వివిధ దేశాలు తిరుగుతూ అక్కడి ప్రజల స్థితిగతులపై వీడియోలు చేస్తూ తన యాస భాషలతో బాగా పాపులర్ అయిన అన్వేష్ దేశంలోనే నెంబర్ 1 Youtuber గా క్రేజ్ దక్కించుకున్నాడు. అయితే ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్ వ్యవహారంపై వాయిస్ వినిపించడం మొదలుపెట్టాడో తన ట్రావెలింగ్ వీడియోలు ఆపేసి కేవలం బెట్టింగ్ ప్రమోషన్స్ చేసిన వాళ్లపైనే గురిపెట్టడు. లక్షలు ఖర్చుపెట్టి దేశ విదేశాలు తిరిగి ఒక వీడియో పెడితే అన్వేష్కి మిలియన్స్లో వ్యూస్ వచ్చాయి. ఇప్పుడు ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేకుండా వాళ్లు బెట్టింగ్తో అంత స్కామ్ చేశారు, వీళ్లు ఇంత స్కామ్ చేశారు అంటూ వాళ్లని జైలులో పెట్టినట్టు ఒక తంబ్ పెట్టి వీడియో పెడుతుంటే వాటికి కూడా మిలియన్లలో వ్యూస్ వస్తుండటంతో ఇదేదో బాగానే ఉందని అనుకున్నాడో ఏమో కానీ నాన్ స్టాప్గా తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్లని రోస్ట్ చేస్తూనే ఉన్నాడు అన్వేష్. అయితే ఇతన రోస్టింగ్ పరిధి దాటి వ్యక్తిగత ఆరోపణల వరకు వెళ్ళింది. ఇమ్రాన్ అనే Youtuber తల్లి గురించి పరమ నీచంగా మాట్లాడుతూ ఆమె తల్లి వ్యభిచారం చేసేదంటూ అతని గురించి వీడియో చేశారు. అలాగే బిగ్ బాస్ హోస్ట్ నాగార్జునకి ఉగ్రవాదులతో సంబంధం ఉంది, ఆధారాలతో అంటూ మరో వీడియో పెట్టాడు. అలాగే బిగ్ బాస్ కంటెస్టెంట్ సొహైల్, మెహబూబ్లు టెర్రరిస్టులు అంటూ ఇంకో వీడియో చేశాడు. ఇలా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారనే కారణంతో అరికాలికి బోడిగుండుకి ముడిపెడుతూ నోటికోచ్చినట్టుగా నిరాధారమైన ఆరోపణలు చేస్తూ వీడియోలు పెట్టాడు అన్వేష్. అన్వేష్ ఈ బెట్టింగ్ యాప్లపై చేసిన ప్రతి వీడియోకి మిలియన్లలో వ్యూస్ రావడంతో మరి కాస్త దూకుడు చూపించాడు. ఈసారి ఐఏఎస్, ఐపీఎస్లపై వీడియో పెట్టాడు. Telangana DGP Jitender Reddy, Metro MD NVS Reddy, IAS అధికారులు శాంతికుమారి, దానకిషోర్, వికాస్ రాజులు 300 కోట్ల రూపాయలు స్కామ్ చేశారంటూ నిరాధారమైన ఆరోపణలతో వీడియో పెట్టాడు. అయితే అన్వేష్ అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారంటూ సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు రావడంతో అతనిపై కేసు నమోదైంది. అయితే ఇప్పుడు అన్వేష్ ఎవరెవరిపై అయితే తప్పుడు ఆరోపణలు చేస్తూ వీడియోలు పెట్టాడో వాళ్లంతా ఏకం అవుతున్నారు.
నిరాధారమైన ఆరోపణలతో తమ వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగేలా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ వీడియోలు చేసిన అన్వేష్పై చర్యలు తీసుకునేలా ఫిర్యాదు చేయడానికి అంతా సిద్ధం అవుతున్నారు. ముఖ్యంగా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ గురించి నీచంగా మాట్లాడుతూ వాళ్లకి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నట్టుగా వాగిన వాగుడుపై సీరియస్ యాక్షన్కి రంగం సిద్ధం చేస్తున్నారు. కాగా బిగ్ బాస్ హోస్ట్ నాగార్జునకి ఉగ్రవాదులతో సంబంధం ఉందంటూ అన్వేష్ చేసిన వీడియోపై కూడా ఫిర్యాదు చేసే అవకాశం లేకపోలేదు. అయితే అన్వేష్ పై ఫిర్యాదు చేసే వారి లిస్ట్లో సొహైల్, మహబూబ్, శ్రీసత్య, సోనూ సూద్, శివజ్యోతి, అలేఖ్య pickles, tasty Teja, Siri Hanumanth, Deepti Sunaina, comedian Ali, Bhaiya Sunny Yadav, YouTuber Harsha Sai, Pallavi Prashanth, YouTuber Imran, Kranthi, local boy Nani ఇలా చాలామంది ఉండొచ్చు. ఎందుకంటే వీళ్లందరిపై వీడియోలు చేసి వాళ్ళని వ్యక్తిగత విమర్శలు చేశాడు అన్వేష్. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వాళ్ళు చేసిన తప్పే. కానీ వాళ్ళు చేసిన తప్పుని ఎత్తి చూపకుండా వాళ్లపై వ్యక్తిగత విమర్శలు చేస్తూ వాళ్ల ఫ్యామిలీ గురించి నీచంగా మాట్లాడుతూ పచ్చి బూతులతో వీడియోలు పెట్టాడు ఆటగాడు అన్వేష్. కాబట్టి ఆటగాడి ఆట కట్టించేందుకు ఆటగాడి బాధితులంతా ఏకం అవుతున్నారు.